హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. చాలా పుస్తకాలు మన అనేక విషయాలు ఆలోచింపజేస్తాయి. మనలో ఉన్నటువంటి ఎన్నో గిల్ట్ ఫీలింగ్స్ కావచ్చు, ఏది తప్పు ఏది ఒప్పు, ఏ దారిలో ఉన్నాం, ఇటువంటి ఎన్నో ఫీలింగ్స్కి, ఎన్నో గిల్ట్ ఫీలింగ్స్కి ఎన్నిటికో సమాధానాలు ఇస్తాయి, ఎన్నో ప్రశ్నలకి. సో అటువంటి ఒక నవలే కాలాతీత వ్యక్తులు. ఇది కాలాతీత వ్యక్తుల నవల బుక్ కవర్ పేజ్. అయితే ఈ నవల రాసినటువంటి పి శ్రీదేవి గారు కేవలం ఒక్క నవలే రాశారు. 32 ఏళ్ళు మాత్రమే బతికారు. ఆవిడ ఆ 32 ఏళ్ల స్వల్పకాల జీవితం కూడా బహుశా ఈ నవల రాయడానికి మాత్రమేనేమో అనిపించేంత గొప్పగా ఈ పుస్తకం రాశారు. అయితే ఎప్పుడో రాసినటువంటి పుస్తకం, సుమారు 8 దశకాల ముందు రాసినటువంటి పుస్తకం ఇప్పుడు ఎంతవరకు వ్యాలిడ్గా ఉంది, ఇప్పుడు మనం అన్వయించుకోవచ్చా లేదా అన్నది ఈ రివ్యూలో చూద్దాం. కాలాతీత వ్యక్తులు ఇది ఓవరాల్గా చెప్పాలంటే ఏదైనా సమస్య లేదా కష్టం వచ్చినప్పుడు స్త్రీ ఏ రకమైన స్టాండ్ తీసుకోవాలి, ఎటువంటి అప్రోచ్తో జీవితంలో ముందుకెళ్ళాలి అన్న దృక్కోణంతో రాసినటువంటి నవల. ఈ నవల్లో రెండు ఎన్నో క్యారెక్టర్స్ ఉన్నప్పటికీ మనల్ని బాగా టచ్ చేసేటువంటి పాత్రలు మాత్రం రెండే. ఆ రెండు ఇందిరా ఒకటి, కళ్యాణి ఒకటి. ఇందిరా పాత్ర లైఫ్లో దేనికి భయపడదు, తను అనుకున్నది చేస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. అఫ్కోర్స్ తను ఒక టైపిస్ట్గా జాబ్ చేస్తూ తండ్రిని పోషిస్తూ ఎన్నో బాధలు ఉన్నప్పటికీ కూడా చాలా హ్యాపీగా లైఫ్ అంటే బతకడానికి ఉంది, ఎన్ని కష్టాలైనా సరే అధిగమించాలి, దానికి అది తప్ప ఒప్ప, నేను నా స్వార్థం కోసం చేస్తున్నాను, ఇవేమి ఆలోచించినటువంటి పాత్ర. ఇంకొక పాత్ర కళ్యాణి, ప్రతిదాని గురించి భయపడుతూ, ప్రతిదాని గురించి 100 గిల్ట్స్ తన చుట్టూ పెట్టుకుంటూ, సమాజంలో జరిగేది, తన కుటుంబంలో జరిగేది, తన చుట్టూ ఉన్న వ్యక్తులు జరిగే వాళ్ళకి తన తానే నిందించుకుంటూ, ఒక హీరోయిన్గా మనకి సినిమాలో చూపించే ఒక హీరోయిన్ మెలోడ్రామా పాత్ర ఇది. సో ఈ రెండు పాత్రలు బహుశా 1960లో 70లో చూసినప్పుడు చదివినప్పుడు అందరికీ కళ్యాణి పాత్ర నచ్చి ఉండొచ్చుగాక, కానీ ఇప్పటి స్త్రీకి, ఈ 2025 స్త్రీకి కావాల్సింది కళ్యాణి లాంటి పాత్ర కాదు, ఇందిరా లాంటి ధైర్యం ఉన్న పాత్ర. అది బరితెగింపు అని 1917స్లో అనిపించి ఉండొచ్చు, కానీ 2025లో అది ఇప్పుడు తెగింపుగా అని కనిపిస్తూ ఉంటుంది. సో లైఫ్లో ఏ సమస్య వచ్చినా సరే స్త్రీ ఎంత ధైర్యంగా ఉండాలి, సమాజానికి ఎలా భయపడకుండా ఉండాలి, జడ్జిమెంట్స్కి ఎంత దూరంగా ఉండాలి, జడ్జిమెంట్స్కి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఎలా ఉండాలి, సెల్ఫ్ గిల్ట్లో కాకుండా తనకు తాను నచ్చినట్లు ఎలా బతకాలి, అనేక విషయాల్ని ఈ నవల అర్థం చేసుకునేలా చేస్తుంది. ఎక్కడా కూడా రచయిత్రి విపరీతమైన సైకాలజీ డైసెక్షన్ లాంటి చేయరు, కానీ ఈ పాత్రల యొక్క ట్రాన్స్ఫర్మేషన్ చూస్తే మనకే ఆ ఫీలింగ్ వస్తుంది. అందుకే ఈ మొత్తం నవల్లో 6 పాత్రలు, కృష్ణమూర్తి, ప్రకాశం, చక్రవర్తి లాంటి పాత్రలు ఉన్నా, వసుంధర ఉన్నా, నవల మొత్తంలో ఈ రెండు పాత్రలే ఎప్పటికీ కాలాతీత పాత్రలుగా మిగిలిపోయినాయి. అంటే దాన్ని శ్రీదేవి డిజైన్ చేసినటువంటి విధానం. బహుశా ఆ కాలంలోనే ఆవిడ మైండ్లో ఈ నవల రాసేటప్పుడు ఇందిర చూస్తూ ఉంటే కొంత కళ్యాణి వైపు హీరోయిన్గా పోర్ట్రే చేసినప్పటికీ ఎక్కడో ఆవిడ మైండ్లో ఇందిరా లాంటి పాత్రే సమాజానికి అవసరం అన్నటువంటి దృక్కోణం ఉండడం వల్లే ఫస్ట్లో కొంత నచ్చకపోయినా చివరికి వచ్చేసరికి అందరికీ ఇందిర నచ్చేలాగా ఆ పాత్రని చిత్రీకరించారు. సో మీలో ఇప్పటికే చాలామంది చదివే ఉంటారు. నేను ఎప్పుడో 15 years 20 years back చదివినప్పుడు ఇది డిగ్రీలో పాఠ్యాంశంగా ఉంది. అప్పుడు ఇప్పుడు చదివినప్పుడు చాలా మార్పు అనిపిస్తుంది. అప్పుడు నచ్చిన పాత్ర ఇప్పుడు నచ్చలేదు, అప్పుడు కళ్యాణి పాత్ర నచ్చితే ఇప్పుడు ఇందిరా పాత్ర నచ్చింది. సో మీకు కూడా అటువంటి ఎక్స్పీరియన్స్ ఉంటే మీకేమనిపించింది నవల చదివినప్పుడు? మీకు ఇందిరా పాత్ర నచ్చిందా, కళ్యాణి పాత్ర నచ్చిందా, లేకపోతే ఈ పాత్రలేం కాకుండా ప్రకాశం లాంటి పాత్రలు నచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి.